హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి రెండు రకాల బిర్యానీస్ అయితే చూపిస్తున్నాను. అది ఫిష్ బిర్యానీ, ఎగ్ బిర్యానీ అయితే చూపిస్తున్నానండి. మరి ముందుగా ఫిష్ బిర్యానీ అయితే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి
ఫిష్ ముక్కల్ని శుభ్రంగా కడిగేసి అయితే నీసు వాసన రాకుండా కడిగి తీసుకోవాలి. ఈ ఫిష్ ముక్కల్లోకి మసాలాలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్నర వరకు అయితే కారం అయితే వేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేసేసిన తర్వాత ఇందులోకి ఒక అరబద్ద వరకు నిమ్మరసం అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ముక్కలు పట్టేలాగైతే కలపాలి. ఇలా కలిపేసిన తర్వాత ఈ ఫిష్ ముక్కల్ని 15 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఈ ముక్కల పైన మూత అయితే పెట్టేసి 15 నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఈ లోపు అయితే రైస్ అయితే తీసుకుని నానబెట్టుకుందాం. ఇప్పుడు ఏదైనా బౌల్ అయితే తీసుకుని ఆ బౌల్లోకి 3 గ్లాసుల వరకు అయితే రైస్ అయితే తీసుకుంటున్నాను నేనైతే. ఏ రైస్ అయినా పర్వాలేదండి. 3 గ్లాసుల వరకు నేను సోనా మసూరి రైస్ అయితే తీసుకున్నాను. ఈ రైస్ని శుభ్రంగా కడిగేసి 3 గ్లాసుల రైస్కి 6 గ్లాసుల వరకు వాటర్ అయితే పోసుకుని నానబెట్టుకోవాలి. మీరు ఏ రైస్ తీసుకున్నా డబల్ క్వాంటిటీలో వాటర్ అయితే పోసుకోండి. బియ్యానికి డబల్ క్వాంటిటీలో వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసేసిన తర్వాత ఇందులోకి బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకోవాలి. లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, షాజీరా, మిరియాలు, జాపత్రి, జాజికాయ, అనాస పువ్వు ఇవన్నీ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రైస్కి సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే వేసేసుకోవాలి. 2 స్పూన్ల వరకు సాల్ట్ అయితే వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. నెయ్యి కానీ ఆయిల్ కానీ పోసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా ఒక స్పూన్ వరకు నిమ్మరసం అయితే వేసుకుని నానబెట్టేసేయండి పావు గంట సేపు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక ప్యాన్ పెట్టేయండి. పెట్టిన తర్వాత దానిలోకి 4 స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకుని ఈ ఆయిల్ వేడయిన తర్వాత మ్యారినేట్ చేసిన ఫిష్ ముక్కలను అయితే ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సరిపడా ముక్కలు అయితే వేసేసి ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టి ఈ ముక్కల్ని ఫ్రై చేయాలి. వెంటనే ఈ ఫిష్ ముక్కల్ని టర్న్ చేయకోకుండా 2 నిమిషాల తర్వాత అయితే టర్న్ చేయండి.
ఫ్లేమ్ మట్టుకు మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ముక్క లోపల వరకు ఉడుకుతాయి, పైన క్రిస్పీగా అయితే వస్తాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేద్దాం. చూడండి, ఇలా అయితే సరిపోతాయి. ఇప్పుడైతే తీసేసి మిగిలిన ముక్కలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన రైస్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేయండి. ఫిష్ ముక్కలన్నీ ఫ్రై చేసేసిన తర్వాత మిగిలిన ఆయిల్లో ఇలా బ్లాక్గా వచ్చిన వేస్ట్ ఏమైనా ఉంటే తీసేయండి. ఇలా గరిటెతో తీయడం కానీ స్ట్రైనర్తో లేకపోతే ఈ ఆయిల్ని వడకట్టేయండి. ఇలా తీసేసిన తర్వాత దీనిలోకి ఇంకొక 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. గ్రేవీ కోసం అండి ఈ ఆయిల్ అయితే గ్రేవీ చేయడానికి. ఇప్పుడు 2 స్పూన్ల ఆయిల్ అయితే పోసి ఇందులోకి ఆనియన్ ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే తీసుకుని ఈ విధంగా సన్నగా కట్ చేసి అయితే ఈ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి వీటిని కూడా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మీడియంలో పెట్టి ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాత ఇందులో సగం పైన ఉల్లిపాయ ముక్కలను అయితే ఏదైనా ప్లేట్లోకి అయితే తీసేసుకుని కొద్దిగా ఉల్లిపాయ ముక్కలను ఉంచండి. ఇలా తీసేసిన తర్వాత ఇందులోకి ఇవి ఒక సైడ్కి అయితే పెట్టి ఈ ఆయిల్లోకి 2-3 పచ్చిమిర్చి అయితే చీల్చేయండి. అలాగే బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకోవాలి. ముందు రైస్లోకి ఏవైతే వేసామో అవన్నీ అయితే ఇందులో కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై అవనివ్వండి. ఇవన్నీ ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద సైజు టమోటాలను అయితే మిక్సీ జార్లో వేసి ప్యూరీ కింద అయితే పట్టండి. ఆ ప్యూరీని అయితే ఇప్పుడు వేసుకోవాలి ఇందులోకి. ఇలా వేసిన తర్వాత కలుపుతూ 2 నిమిషాల పాటు ఈ టమాటా ప్యూరీలో ఉన్న పచ్చిదనం అంతా పోయేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిదనం పోయేదాకా 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు పెరుగు అయితే పోసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. 1 స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ బిర్యానీ మసాలా, 1 స్పూన్ ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా ఫ్రెష్గా దంచి పెట్టింది వేయండి. నెక్స్ట్ వచ్చేసి మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. గ్రేవీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, 1 స్పూన్ వరకు కారం అయితే వేసుకుని మొత్తం ఈ మసాలాలన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకుంటూ 1 నిమిషం పాటు ఫ్రై చేయండి.
ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తే గ్రేవీ అయితే రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడైతే స్టవ్ ఆపేయడమే. నెక్స్ట్ వచ్చేసి రైస్ అయితే చూద్దాం. 80 to 90% వరకు ఉడకాలి. దీంట్లో పుదీనా అయితే ఉండాలి. ఒక మెతుకైతే తీసుకుని చూడండి, కొద్దిగా పుదీనా అయితే ఉండాలి. 80% అయినా ఉడకాలి రైస్. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక పెద్ద గిన్నెనైతే పెట్టుకోండి. దానిలోకి ముందుగా ప్రిపేర్ చేసిన గ్రేవీని అయితే కొద్దిగా వేసుకుని ఇలా స్ప్రెడ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి రైస్ని అయితే జాలిగరిటతో అయితే రైస్ని తీసుకుని ఆ గ్రేవీ పైన లేయర్ కింద అయితే వేసుకోవాలి. వాటర్ రాకోకుండా జాలిగరిటతో అయితే తీసుకుంటూ ఇలా వేసుకోండి. లేయర్స్ కింద అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత సమానంగా స్ప్రెడ్ చేసేయండి రైస్ అంతా. ఈ రైస్ పైన మరలా గ్రేవీ అయితే వేసుకోవాలి. కొద్దిగా గ్రేవీని వేసుకుని కొంచెం స్ప్రెడ్ చేయండి. చేసిన తర్వాత ఫ్రై చేసి పెట్టిన ఫిష్ ముక్కలను అయితే వేయాలి. ఇలా 4-5 ఫిష్ ముక్కల వరకు వేసేయండి. ఇలా ముక్కలు వేసేసిన తర్వాత దీనిపైన బ్రౌన్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి కొద్దిగా. అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత దానిపైన మరలా రైస్ అయితే వేసుకోవాలి. ఇలా రైస్ మరలా వేసేసిన తర్వాత దీన్ని స్ప్రెడ్ చేసేసి సేమ్ ముందు చెప్పిన విధంగానే గ్రేవీ అయితే వేసుకుని ఫిష్ ముక్కల్ని, బ్రౌన్ ఆనియన్స్ని, కొత్తిమీర, పుదీనా అయితే వేసేసుకోండి. వేసిన తర్వాత మిగిలిన రైస్ అంతటిని మరలా అయితే వేసేసుకోవాలి. వేసేసి దానిపైన బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అయితే వేసుకోవాలి. ఫైనల్గా ఇందులోకి అయితే నేను కొంచెం ఫుడ్ కలర్స్ అయితే వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. కొద్దిగా ఆయిల్లోకి ఎల్లో ఫుడ్ కలర్ అలాగే ఆరెంజ్ ఫుడ్ కలర్ అయితే తీసుకున్నాను. ఇవి అక్కడక్కడ రైస్ కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి మాత్రమే తీసుకున్నానండి. ఇవైతే పూర్తిగా ఆప్షనల్. ఇలా వేసిన తర్వాత మూత అయితే పెట్టేసి 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో అయితే ఉడకనివ్వండి. 10 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు మూత అయితే తీసి చూపిస్తున్నాను. రైస్ అయితే బాగా ఉడికింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇలా ఉడికిన ఈ రైస్ని ఫిష్ ముక్కలు అనేవి విడిపోకోకుండా అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోండి. కొంచెం గ్రేవీ రైస్ అంతటికి కలిసేట్టుగా అయితే కలిపి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోండి. ఇలా ఈజీగా టేస్టీగా ఫిష్ దమ్ బిర్యానీ అయితే చేసేసుకోవచ్చు. ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇలా చేసి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇప్పుడు చూపించబోయే మన నెక్స్ట్ సెకండ్ రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ అండి. ఎగ్ బిర్యానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ బిర్యానీ ప్రెషర్ కుక్కర్లో అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం.
ఒక గ్లాస్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. నార్మల్ రైస్తోనే చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ రైస్ని శుభ్రంగా 2 సార్లు అయితే కడిగేసుకుని నానబెట్టుకోండి. నేనైతే ఇలా వాటర్ పోసేసి 2 సార్లు అయితే కడిగేస్తున్నాను. ఇలా కడిగేసి అరగంట ముందుగా అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ని అయితే తీసుకోవాలి. 4 ఎగ్స్ని అయితే ఉడకబెట్టుకుని తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. నేనైతే 4 తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఎగ్స్లో మసాలా పట్టడానికి అయితే నైఫ్తో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ ఎగ్స్ అన్నిటిని అక్కడక్కడ ఇలా అయితే లైట్గా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనిలో 2 స్పూన్లు ఆయిల్ అయితే పోసుకోవాలి ఈ ఎగ్స్ని వేయించుకోవడానికి. ఈ ఆయిల్ కొద్దిగా హీటెక్కిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం అయితే వేసుకుందాం. ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసేద్దాం. ఒక స్పూన్తో అయితే మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం తీసుకున్న ఎగ్స్ని అయితే వేద్దాం. ఎగ్స్ని వేసేసి అటు ఇటు కలుపుకుంటూ లేయర్ వచ్చేదాకా అయితే వేయించుకోవాలండి. ఈ ఎగ్స్ పైన అయితే లేయర్ అయితే వస్తుంది వేగినప్పుడు. చూడండి, ఈ విధంగా అయితే లేయర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో అయితే చేస్తున్నాను కాబట్టి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టాను. 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మసాలా స్పైసెస్ అయితే వేద్దాం. చూడండి, ఇవైతే వేస్తున్నాను. దాల్చిన చెక్క 2-3 ముక్కలు అయితే వేస్తున్నాను. అనాస పువ్వు 1, యాలకులు 3, మరాఠీ మొగ్గ 2, 2-3 లవంగాలు, జాపత్రి, బిర్యానీ ఆకులు 2-3 అయితే వేసాను. ఒక నిమిషం పాటు అయితే ఇలా కలుపుకోవాలి. తర్వాత ఆనియన్స్ ముక్కలు అయితే వేద్దాం. నేను ముందుగా ఒక కప్పు ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, టమాటాస్ 2-3 టమాటాస్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక కప్పు ఆనియన్స్ అయితే వేస్తున్నాను. 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఇవి కొద్దిగా అయితే మగ్గనివ్వాలి. 2 నిమిషాల పాటు మగ్గనిచ్చిన తర్వాత టమాటా ముక్కలను అయితే వేసుకుందాం. ఒక చిన్న కప్పుతో టమాటా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. చిన్న సైజులో 3 టమాటాలు అయితే తీసుకున్నాను. ఇవైతే ఫ్రై అయ్యాక వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలను అయితే వేస్తున్నాను.
ఈ కప్పుతో ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మసాలాలు అయితే వేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి పచ్చివాసన పోయేదాకా. పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. 1 స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరైతే సాల్ట్ వేసుకోండి. 1 స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్ల బిర్యానీ మసాలా. ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టుకోండి, హైలో పెట్టుకుంటే మాడిపోయే అవకాశం అయితే ఉంటుంది. వేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి అయితే మిక్స్ చేసుకుందాం. ఒక కప్పు పెరుగు అయితే పోసుకోవాలి. ఇప్పుడు నేను ఈ కప్పుతో ఒక కప్పు పెరుగు అయితే పోస్తున్నాను. ఇప్పుడైతే పెరుగు పోసిన తర్వాత ఈ విధంగా అయితే కలిపేస్తున్నాను. ఆయిల్ అయితే పైకి వచ్చేదాకా 2 నిమిషాల పాటు అయితే మగ్గనివ్వాలి. చూడండి, ఆయిల్ అయితే ఈ విధంగా పైకి వచ్చింది. ఎప్పుడైతే మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. మొత్తం మసాలాలు కలిసేట్టుగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ అయితే పోసుకోవాలి. మనం తీసుకునే బాస్మతి రైస్ కాబట్టి ఒక గ్లాసుకి గ్లాసున్నర వాటర్ అయితే తీసుకోవాలి. అదే మామూలు రైస్ అయితే ఒక గ్లాసుకి 2 గ్లాసులు అయితే తీసుకోవచ్చు. చూడండి, గ్లాస్తో అయితే తీసుకున్నాను. గ్లాసున్నర వాటర్ అయితే పోస్తున్నాను. నార్మల్ రైస్ 2 గ్లాసులు అయితే పోసేసుకోవచ్చు. మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ ఉందో లేదో ఇప్పుడైతే చూసుకోండి. ఒకసారి వాటర్ పోసాక ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టిన ఎగ్స్ అయితే వేసుకుందాం. ఈ విధంగా ఎగ్స్ నేనైతే 4 తీసుకున్నాను కదా, 4 ఎగ్స్ అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాం. మళ్ళీ ఎక్కువగా మిక్స్ చేయకండి, రైస్ అయితే ఇరిగిపోతాయి.
ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకుందాం కొద్దిగా. ఇప్పుడైతే ఫ్లేమ్ హైలో అయితే పెట్టేసుకోండి. మూత పెట్టేసి అయితే 2 విజిల్స్ వచ్చేదాకా అయితే ఉడకనివ్వాలి. 2 విజిల్స్ అయితే వచ్చేసాయి. మన బిర్యానీ రెడీ అయిపోయిందండి. మూత అయితే తీస్తున్నాను. చూడండి, మనం చేసుకున్నటువంటి ఎగ్ బిర్యానీ ఎలా వచ్చిందో, చాలా బాగా అయితే వచ్చింది. ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపించేలా అయితే వచ్చేసింది మన ఎగ్ బిర్యానీ. ఈ విధంగా అయితే సింపుల్గా అయితే కుక్కర్లో చేసేసుకోవచ్చండి
ఈ బిర్యానీని. మరి మీరు కూడా ఆలస్యం చేయకుండా ఇలా ట్రై చేసి అయితే చూడండి. చాలా టేస్టీగా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.